ఏం మిస్ అవుతున్నాం అర్థం కావట్లేదు.
ఇది Lloyd 32 ఇంచెస్ టీవీ. దీనికి ఎల్ఈడి లైట్స్ పోయినాయి. ఇప్పుడే స్టోర్కి వెళ్ళి అయితే కొత్త ఎల్ఈడి లైట్స్ అయితే తేవడం జరిగింది. ఈ లైవ్ కనుక మీకు వాయిస్ క్లారిటీ అది లేకపోతే ఏమీ కంగారు పడబాకండి. నేను యాక్చువల్లీ చెప్పాలంటే ఈ కంటెంట్ మీద 3 లైవ్లు అయితే వచ్చాను. ఫస్ట్ కొంచెం కెమెరా సెట్టింగ్లో కొంచెం లేట్ అయింది. తర్వాత లైట్స్ ఓల్డ్ మొత్తం రిమూవ్ చేసేదాకా లైవ్లో ఉన్నాను. తర్వాత ఇవి నా దగ్గర అవైలబుల్ అయితే స్టోర్కి వెళ్ళి తేవడం జరిగింది. అప్పుడు కొంచెం లైవ్ అయితే డిస్కనెక్ట్ చేశాను. మళ్ళీ ఇవి కొత్త తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ లైవ్లోకి అయితే వచ్చాను. ఈ 3 వీడియోస్ని నేను లైవ్ వీడియోస్ని డౌన్లోడ్ చేసి కొంచెం ఎడిటింగ్ చేసి మళ్ళీ మన ఛానల్లో కానీ మన టెలిగ్రామ్ ఆన్లైన్ టీచింగ్ దానిలో కూడా అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఏమి కంగారు అయితే పడద్దు. వాయిస్ ఓవర్ డబ్బింగ్ ఇస్తే చెప్తాను అర్థమయ్యేలాగా మీకు. ఈ 3 ఓల్డ్ స్ట్రిప్స్ ఇందాకనే మీకు లైవ్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎన్ని స్ట్రిప్స్ ఫెయిల్ అయిందని. ఆల్మోస్ట్ 3 స్ట్రిప్స్లో కూడా కంప్లీట్ ఉంది. లైట్స్ బ్లూ కలర్ అయిపోయినాయి అండ్ 1-2 స్ట్రిప్స్లో అయితే లైట్స్ ఫెయిల్యూర్ అయిపోయినాయి. ఇందాక డైరెక్ట్ పెట్టాను వాయిస్ నాయిస్ క్యాన్సిలేషన్ పెట్టకుండా, సో సారీ టీసే. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ యాడ్ చేశాను. మీకు వాయిస్ అయితే క్లారిటీగా ఉందనుకుంటున్నాను. సో ఫస్ట్ మనం డిస్ప్లే ఎక్కించక ముందే ఒకసారి మనం లైట్స్ అన్నీ వెలుగుతున్నాయి ఒకసారి చెక్ చేద్దాం. సో దీనికి వెనక ఎల్ఈడి లైట్స్కి గమ్మింగ్ లాంటి ఏమి స్టిక్కర్ అనేది ఏమి ఇవ్వలేదు. డైరెక్ట్గా మనకి స్ట్రిప్ని మనం డైరెక్ట్గా బిగించుకోవడమే. లైవ్ క్లారిటీగానే ఉందా?
లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి. మెసేజ్ పెడుతున్న మెసేజ్ ఆప్షన్ ఎలా చేయాలి? సరే, మన ఛానల్ అయితే ఇంకా మానిటైజేషన్ కంప్లీట్ అవ్వలేదు. సో ఆ పర్పస్ నేనైతే లైవ్లోకి వచ్చాను, వాచింగ్ ఓవర్ పెంచుదామని. నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి నేను మళ్ళీ రీడబ్బింగ్ చేస్తూ వీడియో అప్లోడ్ చేస్తాను. లైవ్లోకి అయితే ఉండండి, ఎవరైతే వచ్చారో ఆ లైవ్ అయితే కంటిన్యూ చేయండి, చూస్తూ ఉండండి, అబ్జర్వేషన్ చేయండి, బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. Present old LED lights remove చేసేసి కొత్త లైట్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేసాము. సో మనము పైకి ఎత్తినప్పుడు లైట్స్ అన్ని మళ్ళీ పడిపోతాయని, కిందకి దిగిపోతాయనే ఉద్దేశంతో స్క్రూస్ ఫిట్ చేస్తున్నాను. కొత్త లైట్సే కాబట్టి ఖచ్చితంగా వెలుగుతాయి. ఒకసారి కనెక్టర్స్ దగ్గర లూజ్ అవుతాయి అనమాట. సో మనం డిస్ప్లే ఎక్కించిన తర్వాత కనెక్టర్ లూజ్ అయితే మళ్ళీ మొత్తం స్క్రీన్ అంతా ఓపెన్ చేసి మళ్ళీ తీయాల్సి వస్తుంది. సో ఆ లూజ్ కాంటాక్ట్ ఏదో ఉందనేది ముందే మనం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ముందే చెక్ చేసుకుంటే ఓకే. మెయిన్స్ కార్డు కీప్యాడ్ తగిలిద్దాం. బ్యాక్ లైట్స్ మొత్తం వెలుగుతున్నాయో లేదో చూద్దాం. తర్వాత ఇంకా చకచక మొత్తం ఫిట్ చేసేసి డిస్ప్లే ఎలా వస్తుందో చూద్దాం. డిస్ప్లే వచ్చేసి రండి. ఆల్రెడీ డల్ డిస్ప్లే మీద మనకి టీవీ అయితే రిపేర్కి వచ్చింది. సో స్టాండ్ బై లైట్ వెలిగింది. సో ఇది వైడ్ కాబట్టి డైరెక్ట్గా వెలుగుతుంది, స్టాండ్ బై నొక్కక్కర్లేదు. సారీ, నేను బ్యాక్ లైట్ స్ట్రిప్ ఏదో రిమూవ్ చేశాను, అందులో చెక్ చేద్దామని బయట నుంచే. ఇప్పుడు పెట్టాను. నైస్. ఓల్డ్ లైట్స్ అసలు మనకి ఏం వెలగలేదు, ఇప్పుడు కొత్త లైట్స్ వెలుగుతున్నాయి. ఇందాక లైవ్ చూసిన వాళ్ళైతే మీకు అర్థమవుతుంది, పాత లైట్స్ మనకి బ్యాక్ లైట్ టెస్ట్ చెక్ చేసినప్పుడు మనకి బ్లూ కలర్ అయిపోయినాయి. వెలుగుతున్న ఒక స్ట్రిప్ కూడా బ్లూ కలర్ అయిపోయింది. మిగిలిన రెండు స్ట్రిప్పుల్లో ఒక్కొక్క లైట్ అనేది ఫెయిల్యూర్ అయింది. మీరు లైవ్ చూసారు కదా ఇందాకలా. సో దీనిపైన ఉన్న రిఫ్లెక్టర్ షీట్ అన్ని పెట్టేసి చకచకా మనం డిస్ప్లే పెట్టేసి బిగించేస్తే Tv repair అయిపోయినట్టే.
మంచి వాచింగ్ అవర్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరంతా మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతే కాస్త మనకి ఫైనాన్షియల్ గ్రోత్కి కొంచెం ఉపయోగపడుతుంది యూట్యూబ్ ద్వారా. సో దానివల్ల ఆ ఇంట్రెస్ట్తో నేను మరింత వీడియోలు చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఇలా ఓపెన్గా చెప్పచ్చో లేదో తెలీదు, చెప్పేశాను మరి. ఓకే, ఇంకా రిపేరింగ్ సంబంధించిన బాగా డీప్గా తెలియాలంటే మనకి ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ ప్రొఫైల్ డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ సపోర్ట్ గ్రూప్ అండ్ టెలిగ్రామ్లో technical support and training group కూడా రెండు ఉన్నాయి. Training channel and technical support group. Technical support గ్రూప్లో ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఫీల్డ్లోకి వస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉన్నా దాన్ని అడగచ్చు. ఇంకా బేసిక్ నుంచి కూడా మన ఛానల్లో ట్రైనింగ్ అయితే ఉంది, అది ఫ్రీ కోర్సే, జాయిన్ అవ్వండి. ఓకే ఓకే, లైట్స్ అయితే వెలిగినాయి కదా, ఇక మనం పైన షీట్ పెట్టేద్దాం. చక్క చక్క పెట్టేసి కస్టమర్ది మరీ స్లమ్మింగ్ అనుకుంటా. ఇలా డస్టింగ్ కనబడినప్పుడు మన చేతులు పెట్టి క్లీన్ చేయడం కరెక్ట్ కాదు. మంచి హై ఎక్కువ హెయిర్ ఉన్న పెయింట్ బ్రష్ కానీ లేకపోతే ఇలా హెయిర్ కానీ పెట్టుకోవాలి. హ్యాండ్స్ అయితే పెట్టకూడదు. హ్యాండ్స్ పెడితే హ్యాండ్స్ యొక్క ఫింగర్ ప్రింట్స్ పడిపోతాయి, అవి డిస్ప్లేలో విజిబుల్ అవుతాయి. లైవ్లో ఎంత ఉన్న ఫోన్ నెంబర్స్ ఉన్నారా? ఓకే, ఫోన్ నెంబర్స్కి హాయ్. ఇది కంటెంట్ ఏంటొచ్చేసరికి ఇది Lloyd Full HD TV, back lights పోయినాయి కొత్త. ఒకవేళ లైవ్ మిస్ అయ్యి ఉంటే ఇది అప్లోడ్ అవుతుంది కదా ఛానల్లో, చూడండి. ఈ మళ్ళీ కూడా ఈ లైవ్లో పెట్టిన దాన్ని మళ్ళీ డౌన్లోడ్ చేసి ఎడిటింగ్ చేసి మళ్ళీ రీపోస్ట్ చేస్తాను, కొద్ది క్లారిటీ వస్తుంది, కొంచెం మరి లాగ్ లేకుండా ఉంటుంది. అదైతే లైవ్లో చూసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న లైవ్లో ఉండండి. ఓకే, ఇవన్నీ ఫ్రేమ్స్ పెట్టేస్తాం. అలాగే ప్యానల్ యొక్క సపోర్టర్ ఇది. కొన్ని మోడల్స్లో రబ్బర్లు ఇస్తాడు, కొన్ని మోడల్లో ప్లాస్టిక్ ఇస్తాడు. ఏదైనా సరే దీన్ని కూడా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, కొంచెం పలచగా ఉంటుంది ఇది.
ఆడియో నాది బాగానే క్లారిటీ కనపడుతుందా? నాకేమో మెసేజ్ బాక్స్ ఎలా ఓపెన్ చేయాలో అర్థం చేసుకోవాలి. మీరు మెసేజ్ చేయడానికి వీలు పడట్లేదా లైవ్లో? అసలు ఏ మెసేజ్ ఏం రావట్లేదు నాకు. సరే, ఈ వీడియో అప్లోడ్ అయిపోయిన తర్వాత ఇన్బుల్ట్గా అయిపోతుంది కదా, అప్పుడు మీ డౌట్స్ ఏదైనా ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి, రిప్లై అవ్వడానికి ట్రై చేస్తాను. మరి లైవ్లో మీ డౌట్స్ అడగడానికి వీలు పడట్లేకపోతే మరి ఏదైనా ఆప్షన్ నేను సెట్టింగ్ ఆన్ చేయడం మర్చిపోయాను, లేకపోతే నాకు అర్థం కాలేదు, తెలియదు, చూడండి. ఓకే, మనం ప్రజెంట్ బ్యాక్లైట్స్ అయితే రీప్లేస్మెంట్ చేసాం, కొత్త వేసేసాం. అండ్ మరొకసారి చెక్ చేద్దాం. అంటే కొత్తగా ఇప్పుడు ప్రజెంట్ లైవ్లోకి వచ్చిన కొద్దిగా చూడడానికి బాగుంటుంది. సో దానికోసం లైట్స్ అయితే న్యూ రీప్లేస్మెంట్స్ చేసాం, ఇవి ఓల్డ్ అనమాట. ఓకే, కొత్త లైట్స్ వేసిన తర్వాత మనకి వెలిగినాయి. పాత లైట్స్ అసలు ఇలా వెలగలేదు. డిస్ప్లే ఎక్కించే ముందు డిస్ప్లే కింద ఒకసారి క్లీన్ చేసుకుంటే బెస్ట్, డస్ట్ ఏదైనా ఉన్నా. లేదంటే ఆ డస్ట్ ఆప్టికల్స్ మళ్ళీ మనకి స్క్రీన్లో విజువలైజేషన్ అవుతాయి. కస్టమర్ దానికి మనకి అడిగినప్పుడు మళ్ళీ అలా క్వశ్చన్ చేస్తే మళ్ళీ మొత్తం ఓపెన్ చేయాల్సి వస్తుంది. స్క్రీన్ అంతా ఓపెన్ చేసి మళ్ళీ క్లీన్ చేసి పెట్టాల్సి ఉంటుంది. సో ముందే ఎక్కించే ముందే ఒకసారి క్లీన్ చేసుకుని ఎక్కిస్తే బెస్ట్. డిస్ప్లేని ఎక్కించే ముందు 1-2 సార్లు కార్నర్స్ అవి చూసి ఎక్కించుకోవాలి. కాపుల మీద ఎక్కువ ప్రెజర్ పెట్టకూడదు. ఏ సెట్టింగ్ కొద్దిగా తేడా వచ్చినా పై ఫ్రేమ్ ఎక్కిస్తే డిస్ప్లే అంతా కూడా బ్రేక్ అయిపోద్ది.
ఇది పైన టాప్లో కొంచెం గమ్ము ఉండడం వల్ల కొద్దిగా మనకి కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. సో కంగారు పడకూడదు. సపోర్టర్స్కి టచ్ అయ్యేలాగా మనం దీన్ని కూర్చోబెట్టాల్సి ఉంటుంది. Okay, perfect. ఇవి కొద్దిగా మనకి ఈ లబ్బర్ల పైన మనకి గ్లాస్ వచ్చింది, అది మనం సరిగ్గా గమనించకుండా పై ఫ్రేమ్ ఎక్కిచ్చామా వెంటనే బ్రేక్ అయిపోద్ది. అందువల్ల కరెక్ట్గా వాడు కార్నర్స్లో ఈ గ్లాస్ని అటు ఇటు కదలకుండా మనకి రబ్బర్లు ఇస్తాడు. మనకి బ్లాక్ బాడీ ఉండడం వల్ల ఒకసారి గ్లాస్ ఎక్కించినప్పుడు అది సరిగ్గా కనపడకుండా మనం ఎక్కిచ్చేస్తా, పై ఫ్రేమ్ ఎక్కించినప్పుడు బ్రేక్ అయిపోద్ది డిస్ప్లే. అది సో నిదానంగా ఈ కార్నర్ సెట్టింగ్స్ కరెక్ట్ కూర్చుందో చూసుకోవాలి. సో బిగించేలోపు మనకి మన ఇంట్లో మనం రూమ్ ఫ్యాన్ వేసుకుంటాం కాబట్టి ఆ ఫ్యాన్ వల్ల ఈ కాపులు ఊగుతూ ఉంటాయి. సో దానికి ఇచ్చిన స్కాలర్ బోర్డ్ స్క్రూస్ మనం బిగించేద్దాం. కొత్తగా ఎవరో లైవ్లో వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను, ఇది 32 Full HD Lloyd 32 inches TV. దీనికి బ్యాక్ లైట్ పోతే బ్యాక్ లైట్స్ అయితే రీప్లేస్ అయితే చేసాం.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ బటన్ కనిపిస్తే లైక్ కొట్టండి. లైవ్లో చూసేవాళ్ళు లైవ్లో అలాగే ఉండండి. మీరు లైవ్లో ఉండడం వల్ల నా మానిటైజేషన్ కంప్లీట్ అవుద్ది. సో మానిటైజేషన్ కంప్లీట్ అయితే నేను కొద్దిగా హ్యాపీ ఫీల్ అవుతాను. సో కంటెంట్ వీడియోస్ చేయడానికి అప్పుడు నేను ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించగలను. ఛాలెంజ్ చేసైతే చెప్పగలను, మనలాగా ఓపెన్ అప్గా కంటెంట్ని ఎవరైతే చెప్పరో నేను చెప్తానంటున్నాను. సో నేను హార్ట్ఫుల్గా ఒక ఈ సబ్జెక్ట్ రిలేటెడ్గా పెట్టిన వీడియోస్కి ఎక్కువ వ్యూస్ రాకపోవడం వల్ల నేను ఎక్కువ కంటిన్యూగా వీడియోస్ అయితే చేయకపోవడం జరిగింది. దానికి రీజన్ అయితే అదే, వేరే రీజన్ లేదు. నా ఫ్రీ టైం దొరికినా కూడా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు, వాస్తవమే. సో ఇక మీద కంటిన్యూగా వీడియోలు చేద్దామని ఆలోచనతోనే ఉన్నాను. సో దానికి మీ సపోర్ట్ కూడా కావాలి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అయితే చేయండి. వీడియోని మళ్ళీ డౌన్లోడ్ చేసి నేను డబ్బింగ్ అయితే చేసి మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తాను, మీకు అర్థమయ్యేలాగా. కొంచెం ల్యాగ్గా ఉంటుంది, అసలు కంటెంట్ ఏంటో అర్థం కాకుండా ఉందంటే మీకు అనిపిస్తుంది ఉండొచ్చు. దీనికి ఎక్కువ వ్యూస్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మళ్ళీ ఈ వీడియోని, ఇది 3 లైవ్ల కింద వచ్చింది ఈ కంటెంట్. సో దీన్ని నేను అప్లోడ్ చేస్తాను కొంచెం ఎడిటింగ్ చేసి స్పష్టంగా. ఏమైతే ఏం ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, బ్యాక్ లైట్స్ మార్చాల్సి వచ్చింది, అసలు ఎందుకు మారుస్తాం, బ్యాక్ లైట్స్ అనేది మనకి సేమ్ టు సేమ్ ఎక్కడ అవైలబుల్ ఉంటాయి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు వీడియో అయితే మళ్ళీ నేను రీడబ్బింగ్ చేసి పెడతాను. సో బ్యాక్ లైట్స్ మార్చేసాం, అలాగే డిస్ప్లే కలెక్షన్స్ కూడా అన్నీ ఇచ్చేసాం. సో డిస్ప్లే అనేది ఎలా వస్తుందో చూద్దాం. సో ఇది stand by button, stand by డైరెక్టే కాబట్టి చూద్దాం ఎలా వస్తుంది. Okay done. లైవ్లో మీకు స్క్రీన్ తీసి, స్క్రీన్ ఎలా లైట్స్ పోయినప్పుడు స్క్రీన్ ఎలా తీసి పక్కన పెట్టాలో, అలాగే పాత లైట్స్ ఎలా చెక్ చేసుకోవాలో, అలాగే కొత్త లైట్స్ని ఎలా రీప్లేస్మెంట్ చేయాలో మొత్తం నేనైతే లైవ్లో అయితే మీకు చూపించాను. ఓకే, ఇలాంటి రీ డబ్బింగ్డ్ వీడియోలు మన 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 ఛానల్ నుంచి మీకు కావాలనుకుంటే ఇంకొద్దిగా స్పష్టంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇంకా అయిపోలేదు లైవ్, బ్యాక్ కూడా వేసేదాకా చూడండి.
ఇలాంటి కంటెంట్ నేర్చుకునే ఆలోచనతో ఉన్న మీ ఫ్రెండ్స్ కూడా ఈ ఛానల్ అయితే సజెస్ట్ చేయండి. మనం తెలుగులో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాం. అలాగే మనకి టెలిగ్రామ్ ఫ్రీ కోచింగ్ ఛానల్ కూడా ఉంది. మన ఈ యొక్క ఛానల్ ప్రొఫైల్ డిస్క్రిప్షన్లో టోటల్గా దాని యొక్క లింక్స్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. దానిలో కూడా ప్రజెంట్ గ్రూప్లో ఒక 66 అండ్ ఛానల్లో కూడా 66 మెంబర్స్ దాకా ఉన్నారు స్టూడెంట్స్, ఇంట్రెస్టెడ్ పీపుల్స్. పాపం కొన్ని కంటెంట్ రెగ్యులర్ వీడియోస్ చేయకపోయినా ఛానల్లో అలాగే ఉన్నారు, వేచి ఉన్నారు. అన్ని ఏదైనా వీడియోస్ సపోర్ట్ చేస్తే సబ్జెక్ట్ తెలుసుకుందాం అని ఆలోచనతో కావచ్చు. ఓకే, లైవ్ క్లోజ్ చేస్తున్నాను. Thank you.